హాయ్ అండి, నా చిన్నప్పుడు సంక్రాంతి వస్తే చాలు ఇంట్లో సామాన్లన్నీ కూడా బయట వేసేసి మా అమ్మ మొత్తం కూడా తోమేదనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లు అయితే ఇక్కడ మేముండే ఇంట్లో అయితే ఏమీ లేవు. ఏ పండుగ వచ్చినా సరే సామాన్లన్నీ అలా ఏమీ తోమం, కానీ ఇలా అప్పుడప్పుడు మాత్రం పెయింటింగ్స్ అయితే వేయిస్తూ ఉంటాము. 3 డేస్ నుంచి ఇంట్లో పెయింటింగ్స్ అయితే అవుతున్నాయి అనమాట.
3
అసలు కొంచెం కూడా ఖాళీ లేదు, తినడానికి కూడా టైం లేదు, మొత్తం కూడా పెయింటింగ్ అయితే వేస్తున్నారు. కొన్ని కలర్స్ అయితే నేను సెలెక్ట్ చేశాను, అలానే కొన్ని కలర్స్ వచ్చేసి మా వారైతే సెలెక్ట్ చేశారు. నేను ఏదైతే సెలెక్ట్ చేశానో అదైతే మొత్తం పోయిందంటే పోయిందని కాదు, నేను సెలెక్ట్ చేసింది వచ్చేసి లైట్ కలర్ అనమాట.
పోయింది.
అది వేసిన తర్వాత నాకే నచ్చలేదు. ఇంకా మా వారు వచ్చేసి దాన్ని మళ్ళీ ఏదో కవర్ చేయించారు. అలానే ఇంకా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు కదా, ప్రతి గోడ మీద కూడా పెన్సిల్ గీతలే అనమాట. ఫస్ట్ వచ్చేసి హాలు, కిచెన్, అలానే చిన్న సందులా ఉంటుంది, దానికైతే వేయించామన్నమాట. అప్పుడు హాల్లో ఉన్న సామాన్లన్నీ కూడా ఇలా రూమ్ లో అయితే పడేసాము. ఇవన్నీ కూడా నా ప్రమోషన్ కి వచ్చిన ప్రొడక్ట్స్. తర్వాత వచ్చేసి 2 బెడ్రూమ్లు, అలానే 2 బాత్రూమ్లు, బాల్కనీ వేశారనమాట. ఇక్కడ స్టెన్సిల్ అయితే నేను చాలా ఇష్టపడి తీసుకొచ్చాను, కానీ ఇతని కలర్ బాగుంటుందనేసి వేశారు. వేసిన తర్వాత అయితే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.